ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు రాష్ట్రంలో రాజకీయ పరిమాణాలన్నీ ఏ విధంగా మారుతూ ఉన్నాయో. ఎప్పుడూ అనుకోని విధంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలో కుట్రపూరితంగా ముఖ్యమంత్రి అయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టి మన నియోజకవర్గానికి ముఖ్యంగా మనం పించా ప్రాజెక్ట్ నుంచి సదుం దగ్గర బాపిరెడ్డి గారి పల్లి దగ్గర ప్రాజెక్ట్ నుంచి మంజూరు చేసి పని మొదలుపెట్టే సమయంలో ముఖ్యమంత్రి మారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన తర్వాత దాన్ని నిలిపేసేదే కాకుండా మన దగ్గర ఏది కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా మూడున్నర సంవత్సరం మన సమయాన్ని అంతా కూడా వేస్ట్ చేశాడు. అలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళా వచ్చి ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు. నాకు శాసనసభకు కొన్ని ఓట్లు తగ్గినా పర్వాలేదు కానీ పార్లమెంటుకు మాత్రం వారిని చిత్తు చిత్తుగా కిరణ్ కుమార్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడించల్లా బుద్ధొచ్చే విధంగా. అతను ఈ జిల్లా వాసే కాదు, పుట్టింది హైదరాబాద్లో, పెరిగింది హైదరాబాద్లో, చదివింది హైదరాబాద్లో, రాజకీయం చేసింది హైదరాబాద్లో, శాసనసభలో స్వయంగా చెప్పాడు నేను హైదరాబాద్ వాసిని అని సిగ్గు లేకుండా. మరి అలాంటి వ్యక్తికి ఇక్కడ ఇల్లు లేదు, ఇల్లు కూడా వాళ్ళ తమ్ముడు పెరుకున్నాడు. వస్తే ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఉంటున్నాడు, సూట్ కేసు ఎత్తుకొని వచ్చి మళ్ళా సూట్ కేసు ఎత్తుకొని హైదరాబాద్కి వెళ్తాడు, ఎన్నికలు అయిపోతానే. మరి ఇలాంటి వ్యక్తికి మనం తగిన బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మన అదృష్టానికి వాడే ఈడ అభ్యర్థిగా వచ్చాడు, మనకెంతో చెడ్డ చేసి ఈరోజు వచ్చాడు కాబట్టి మనం ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి ఉండి కూడా పీలేరులో కానీ ఇక్కడ కానీ ఏమీ చేయలేకపోయాము. అన్ని గట్టిగా ఎండపడుతూ ఉన్నాడు. ఈరోజు మనం అధికారంలో ఉండి కూడా మూడు ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చాము, తాగునీరు సాగునీరు ఇస్తామని చెప్పి వాటిని కూడా తొంభై శాతం పూర్తయినాక సుప్రీంకోర్టు దాకా పోయి స్టే తీసుకొచ్చాడు. మరి మనకు తాగునీళ్ళకు గండికోట రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ద్వారా నీళ్లు తెచ్చే పరిస్థితి ఉంటే దాన్ని కూడా ఎన్జిటి కేసు వేసి ఎన్జిటిలో ఆఫ్ చేశారు. చంద్రబాబు ఒక విధంగా చెడ్డ చేస్తూ ఉంటే ఈడు నేరుగా మనకు మూడున్నర సంవత్సరం చెడ్డ చేశారు. ఇటు తెలుగుదేశం పార్టీ కానీ అట్లా బీజేపీ కానీ మన ఇద్దరు కూడా నాకు పూర్తిగా బద్ధ శత్రువులే ఈరోజు. మరి చంద్రబాబు గురించి మీకంతా కూడా తెలుసు, నేను ఏ విధంగా కుప్పంలో అన్ని మున్సిపాలిటీ కానీ మండలాలు కానీ సర్పంచులు కానీ అన్నీ కూడా ఓడించడం జరిగింది. ఈ ఎన్నికల్లో తప్పకుండా చంద్రబాబు ఓడిపోతాడు, అక్కడ మన అభ్యర్థి గెలుస్తాడు. ఆ విధంగా మనకిద్దరు బద్ధశత్రువులు, కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రిగా, వీళ్ళిద్దరూ కూడా కలిసి పోటీ చేస్తే కూడా మనం మనకు ఒక ఓటు కూడా లేకపోతే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పుడు నేను శాసన మండలి సభ్యుల్ని ఫస్ట్ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ శాసన మండలి సభ్యులు, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆయనకు శాసన మండలి సభ్యులు కానీ లేనప్పుడు మనం మొట్టమొదట గెలిపించి ఇచ్చాం, ఇద్దరిని కూడా కాదని చెప్పి. అప్పుడు ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, ఆయన తోడ్పాటు ఇచ్చాడు. ఇతను వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ క్యారెక్టర్ ఏంది.